శ్రీ మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వరః బాంధవాశ్చ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సర్వేషామేవ దానానాం అన్నదానం ప్రశస్యతే తస్మాత్ తీర్థేషు విప్రాణాం అన్నదోమృతమశ్నుతే. అన్ని దానముల కన్నా అన్నదానం చాలా గొప్పది. అందున తీర్థక్షేత్రముల కింద చేసినటువంటి అన్నదానానికి చాలా విశేషమైన ఫలితం చెప్పారు. కాబట్టి అన్నవరంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధికి వచ్చే బ్రాహ్మణ భక్తుల కోసం ప్రత్యేకంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో గ్రామస్తులు, అలాగే అన్నవరం దేవస్థానంలో పనిచేసే వ్రత పురోహితులు, అర్చకులు, పండితులు అందరూ కలిసి ఏకస్థలై శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం ఏర్పాటు చేసి బ్రాహ్మణులు ప్రత్యేకంగా భోజనం చేయాలనే ఉద్దేశం ఉన్న వారందరి కోసం ప్రత్యేకంగా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి దినదినాభివృద్ధిగా సత్రం అభివృద్ధి చెందింది. మూడు అంతస్తులుగా భవన నిర్మాణం చేయడం జరిగింది. మొదటి దానిలో ప్రత్యేకంగా అన్నదానం భక్తులు వచ్చిన వారందరికీ కూడా అన్నదానం ఏర్పాటు చేసేవారు. అలాగే మొదటి అంతస్తులో సామూహిక వివాహాలు, సామూహిక ఉపనయనాలు జరిగేవి ఇక్కడ. అలాగే మూడో అంతస్తులో ఈ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదానాన్ని సత్రమునకు అనుబంధంగా శ్రీ సత్యదేవ వేదశాస్త్ర స్మార్త ఆగమ పాఠశాలను ఏర్పాటు చేసి అక్కడ విద్యార్థులకు ఉచితంగా విద్యాబోధన చేసి చేయడం జరిగేది. ఇలాగా శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రమునకు చాలా విశేషముగా దాతల సహాయ సహకారములతో ఇంతవరకు కూడా కార్యక్రమం జరిగింది. కొద్ది రోజులు అనివార్య కారణముల చేత ఈ సత్రము అన్నదానము ఆగడం జరిగింది. మరలా మొన్న పునఃప్రారంభం చేసి అన్నదాన సత్రము మళ్ళా ప్రారంభమైనది. కాబట్టి భక్తులందరూ కూడా అన్నవరానికి వచ్చిన వారందరూ కూడా ప్రత్యేకంగా బ్రాహ్మణ భోజనం చేయాలనే ఉద్దేశంతో ఉన్న వారందరూ కూడా మరలా సత్రమునకు వచ్చి బ్రాహ్మణులు ప్రసాదం అన్నదానం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. దీనికి సహాయ సహకారాలు అందించ అందించవలసినదిగా భక్తులను కోరడం జరుగుతోంది. దీనికి ఇన్కమ్ ట్యాక్స్ ఏటీజీ కూడా ఇక్కడ ఉన్నది ఇచ్చిన విరాళములకు. కాబట్టి భక్తులందరూ కూడా వీరుగా విరాళములు అందించవలసిందిగా కోరుచున్నాము. ఇది అన్నవరం దేవస్థానానికి ఎటువంటి సంబంధము లేదు. ఇది ప్రత్యేకించి బ్రాహ్మణులు, గ్రామస్తులు అందరూ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సత్రము తప్ప దేవస్థానానికి ఎటువంటి సంబంధము లేదు. దీనికి సంఘ అధ్యక్షులుగా బ్రహ్మశ్రీ నాగభట్ల కామేశ్వర శర్మ గారు, వారి కృషి ఎంతయో ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ అన్నదాన సత్రమునకు కావలసినటువంటి అన్నీ కూడా ఆయనే తన మీద భారం వేసుకుని అవన్నీ కూడా ఆయనే చూస్తూ దాతల ద్వారా విరివిగా విరాళాలు సేకరించి దానికి అభివృద్ధికి తోడు తోడుచున్నారైన సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రమునకు భాగంగా సత్రము ద్వారా చేయటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరిగేవి. చైత్ర శుద్ధ పాడ్యముల గాయతు ఫాల్గుణ బహుళ అమావాస్య వరకు వచ్చే విశేష కార్యక్రమాలన్నీ కూడా సత్రంలో జరుగుతూ ఉండేవి. దానిలో భాగంగానే ఆషాఢ పౌర్ణిమ గురు పౌర్ణిమ సందర్భంగా ఇక్కడ విశేషంగా పండితులకి సన్మానాలు జరిగేవి. అందులో మొట్టమొదటిగా శ్రీపాద సుబ్రహ్మణ్య గణపతి వారికి గండపండేల సన్మానం చేశారు. అలాగే ఎడగోరపు లక్ష్మీనారాయణ ఆచార్యుల వారికి, కాంగ్యాల రామమూర్తి గారికి, బ్రహ్మశ్రీ పాలంకి పట్టాభిరామమూర్తి గారికి, ఉపాధ్యాయ నాగయజ్ఞేశ్వర సోమయాజి గణపతి వారికి, తంగిరాల బాలగంగాధర శర్మ గారికి, విశ్వనాథ గోపాల శాస్త్రి గారికి, శ్రీరావురి శ్రీరామ శర్మ గారికి, తాతపూడి రామకృష్ణావధానులు గారికి, నాగాభట్ల కామేశ్వర శర్మ గారికి, కొయ్యేడు సుబ్రహ్మణ్య శర్మ గారికి, ఇలాగా పండితులందరికీ కూడా ప్రతి సంవత్సరం ఇలాగ సన్మానం, స్వర్ణ కంకణ ప్రదానములు, స్వర్ణ కంఠాభరణములు, గండబండేరములు ఇత్యాది ఆభరణములతో ఆ పండితులను సత్కరించడం జరిగేది ప్రతి సంవత్సరం. ఇప్పటికీ సుమారుగా ముప్పై నలభై మందికి సన్మానాలు జరిగాయి సత్రము ద్వారా. ఇంకాను ఈ సత్రానికి కావలసినటువంటి ఇతోధిక విరాళములు ఇచ్చి సత్రముని అభివృద్ధికి తోడ్పడవలసిందిగా భక్తుల సహాయ సహకారములు అందించవలసిందిగా కోరుచున్నాము. పాలంకి పట్టాభిరామమూర్తి, అన్నవరం దేవస్థానం పురోహితులు.